హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై రెసిపీ అయితే మీకు చూపిపోతున్నానండి. ఈ చికెన్ ఫ్రై అనేది నేను కొంచెం గీతో పాటు అండ్ కొంచెం ఆయిల్తో పాటు చేశాను. ఎంత యమ్మీ యమ్మీగా వచ్చిందో తెలుసా అండి. సో చూసారు కదా, చికెన్ అంటే ఇష్టపడే వాళ్ళకైతే ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో నేను చేసినట్టయితే చికెన్ ఫ్రై రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే మ్యారినేషన్ కోసం అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇట్లా హాఫ్ కిలో చికెన్ అయితే నేను మంచిగా పసుపు ఉప్పేసి ఉప్పు నీళ్ళలో అయితే వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నానండి. చికెన్ అనేది నేను ఎప్పుడు ఏ రెసిపీ చేసినా చికెన్ అనేది ఉప్పు నీళ్ళలో అయితే ఖచ్చితంగా నానబెట్టుకునే చేస్తాను. అప్పుడే ముక్క అనేది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సో వాటర్ లేకుండా చికెన్ అనేది డ్రైన్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను కదా. దాంట్లో ఒక 2 స్పూన్స్ అయితే పెరుగు వేసుకున్నానండి. బాగా గట్టిగా ఉండే పెరుగు వేసుకోండి. దాంట్లోనే ఒక 1.5 స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. సో దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నానండి. ధనియా పౌడర్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. 2 స్పూన్స్ అనేది హాఫ్ కిలో చికెన్కి 2 స్పూన్స్ పడుతుంది. ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను. అక్కడే మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 స్పూనే వేసాను, ఎందుకంటే మీకు ట్విస్ట్ ఉంటుంది మధ్యలో అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు వీడియో చూడండి. సో 1 స్పూన్ ఏమో చికెన్ మసాలా వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర పౌడర్ వేసుకున్నానండి. మీకు కొంచెం స్పైసీగా కావాలి చికెన్ ఫ్రై అనుకుంటే ఒక 2.5 స్పూన్స్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అదే కొంచెం మీడియంగా ఉండాలంటే ఒక 2 స్పూన్స్ సరిపోతుంది. నేనైతే 2.5 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసిన పదార్థాలు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే స్టార్ట్ చేసుకోండి. మీకు కనుక టైం లేదనుకుంటే ఒక 10 మినిట్స్ అన్న నానబెట్టుకోండి. నానబెట్టుకుంటేనే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే ప్రాసెస్ చూపించేస్తాను. సో ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉండే బాండీ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం చికెన్ ఫ్రై అనేది బాగా ఫ్రై చేయాలి కాబట్టి అడుగంటకుండా ఉంటుంది. సో దాంట్లో బాండీ హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ అయితే నేను అక్కడ గీ వేసుకున్నానండి. గీ ప్లేస్లో బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గీతో చికెన్ ఫ్రై చేసుకుంటే అసలు చాలా చాలా యమ్మీ యమ్మీగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది తెలుసా అండి చికెన్ ఫ్రై అనేది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. సో గీ వేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకున్నానండి. గీ అండ్ ఆయిల్ మంచిగా అయితే హీట్ అయిన తర్వాత ఆ బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఒక 4 అయితే లవంగాలు వేసుకున్నానండి. ఒక 4 ఇలాచీ వేసుకున్నానండి. ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకున్నానండి. ఖచ్చితంగా 4 యాలుక్కాయలు అయితే వేసుకోండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది యాలుక్కాయకి. ఖచ్చితంగా ఎవరు స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడు దినుసులు అనేవి చూసారండి, మంచిగా అయితే కలర్ చేంజ్ అయినాయి కదా. దాంట్లో ఒక గుప్పుడు అయితే ఫ్రెష్గా ఉండే కరేపాకు వేసుకున్నాను. సో కరేపాకు కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే అలా సన్న సన్నగా అయితే కట్ చేసుకున్నానండి, పకోడీకి కట్ చేసినట్టు. సో అలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కరేపాకు అండ్ పలావ్ దినుసులు ఉన్నాయి కదండి, అవి వేసి ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మంచిగా గోల్డెన్ కలర్ అయితే రావాలండి ఉల్లిపాయలు. అలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, మంచి కలర్ వచ్చింది ఉల్లిపాయ అనేది. ఇంకా అంతకన్నా ఎక్కువ రానివ్వకండి, ఈ కలర్ సరిపోతుంది. సో అలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టేసుకున్న చికెన్ అనేది వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అనేది మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడు గట్టిగా గబగబా తిప్పేయకుండా కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు అలా పైకి ఇట్లా అనుకున్నట్టు మిక్స్ చేస్తే ముక్క అనేది ఎక్కడ చిదురవ్వకుండా ఉంటుందండి. సో చాలా మందికి చికెన్ ఫ్రై చేస్తే చిదురవుతుంది కదా, ఎందుకంటే మీరు కలిపేటప్పుడు కొంచెం గట్టిగా కలిపితే మాత్రం చిదురవుతుంది. సో చూసి కొంచెం నిదానంగా కలుపుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా, గంట అనేది కిందకి పెట్టి అలా పైకి అనాలి, రౌండ్గా తిప్పే కన్నా అలా తిప్పుతుంటే మనకి ఎక్కడ ముక్క అనేది ఇరిగిపోకుండా ఉంటుందండి. సో ఇప్పుడు మూత పెట్టకుండా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. అంటే ఇప్పుడు మనకి చికెన్లో వాటర్ వస్తుంది కదా, వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి. సో నేను అక్కడైతే బిర్యానీ ఆకైతే తీసేస్తున్నానండి, ఇంకా ఫ్లేవర్ సరిపోతుంది. మీకు కావాలంటే ఉంచుకోవచ్చు, బట్ నేనైతే తీసాను. సో చూసారు కదండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చికెన్ అనేది అలా మంచిగా అయితే ఉడికించుకుంటున్నాను. సో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి పైకి బటర్ అండ్ అదే గీ అండ్ ఆయిల్ వచ్చేసింది చూసారా. అలా గీ అండ్ ఆయిల్ వచ్చే వరకు అయితే మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి మూత పెట్టుకోకుండా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే పైకి ఇట్లా ఆయిల్ అండ్ గీ వచ్చిన తర్వాత దాంట్లో ఎక్కువ వాటర్ కాకుండా నేను చూపిస్తున్నాను కదండి గ్లాస్ అనేది, ఆ గ్లాస్ ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోండి. చూసారు కదా, ముక్క మునిగే అంత అనుకోండి. అలా వాటర్ పోసేసుకొని ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఎగిరించుకోవాలి. అక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సో చూసారు కదా, మూత పెట్టేసుకొని మంచిగా అయితే ఎగిరించుకోవాలి. అలా మూత తీసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదే అండి ట్విస్ట్. ఏంటంటే మీకు కనుక కొంచెం స్పైసీగా కొంచెం ఘాటుగా కావాలి చికెన్ ఫ్రై అనుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఈ పేస్ట్ వేయటం వల్ల. ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయలు అనేవి నేను హాట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని మంచిగా మిక్సీ వేసేసుకొని అలా వాటర్ పోసిన తర్వాత కొంచెంసేపు ఉడికిన తర్వాత అయితే ఆ పేస్ట్ అనేది వేసుకొని జీడిపప్పులు కూడా ఒక గుప్పెడైతే వేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. సో ఇప్పుడు ఆ పేస్ట్ వేసుకోవటం వల్ల చికెన్ ఫ్రై అనేది అసలు ఎంత బాగుందో తెలుసా అండి. ఒక్కసారి నేను చెప్పడం కాదండి, ఒక్కసారి మీరు చేసుకొని చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో చికెన్ ఫ్రై అనేది, మంచి ఫ్లేవర్ వచ్చింది. మీరు కనుక అలా ఎండుమిర్చి పేస్ట్ కనుక లేకపోతే అక్కడ సెజ్వాన్ సాస్ అయినా వేసుకోవచ్చండి. మనకి బయట సూపర్ మార్కెట్స్లో ఉంటుంది కదా సెజ్వాన్ సాస్ అనేది, అదైనా యూజ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఎండుమిర్చి అనేది మనము నానబెట్టుకొని మిక్సీ వేసేసుకున్నాం కదండి, దాంట్లో పచ్చి స్మెల్ కూడా ఉంటుంది కాబట్టి సో మంచిగా అది కూడా బాగా వేగాలండి. చికెన్ ఫ్రై అనేది ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది. సో లాస్ట్కి ఒక మంచి కలర్ వస్తుంది చూడండి, ఎందుకంటే మనం ఎండుమిర్చి పేస్ట్ కూడా వేసాం కాబట్టి. సో చూసారు కదా, అలా బబుల్స్ బబుల్స్ వచ్చాయి కదండి. సో ఇప్పుడైతే ఇంకా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి. అలా కొంచెం అడుగంటుతుంది కొంచెం చికెన్ ఫ్రై అనుకున్నప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా లాస్ట్లో అలా పైకి గీ వచ్చింది చూసారండి. గీ వచ్చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఆ కొత్తిమీర కూడా మంచిగా వేగాలండి. చాలామంది కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తారు కదా, ఈ చికెన్ ఫ్రై అలా కాకుండా కొత్తిమీర వేసేసి మంచిగా కొత్తిమీర కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా చికెన్లో ఫ్రై చేసుకోండి. సో చూసారు కదండి, అలా చికెన్ అయితే ఉడికినట్టయితే మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి కట్ చేసి. చికెన్ అనేది అసలు చాలా చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి ఇలా చేసుకుంటే. సో ఖచ్చితంగా అయితే చికెన్ ఫ్రై ఇలా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది అండ్ సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ రోటీస్లో కూడా సూపర్ సూపర్ కాంబినేషన్. ఒకసారి అయితే ఈ రెసిపీ ట్రై చేయండి. సో ఇంకైతే లాస్ట్లో కొంచెం కరేపాకు యాడ్ చేసేసి హై ఫ్లేమ్ మీద టోస్ట్ చేసుకొని ఇంకైతే కరేపాకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. రైస్లో కన్నా, రోటీస్లో కన్నా, సైడ్ డిష్లో కన్నా చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చికెన్ ఫ్రై రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. For more recipes please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.